హలో ఎవ్రీవన్, నేను Usha. Welcome back to my channel. నిన్నటి వీడియోలో కొన్ని మొక్కలు రిపోర్ట్ చేయడం చూసారు కదండి. ఇవాల్టి వీడియోలో మరికొన్ని మొక్కలు రిపోర్ట్ చేస్తున్నాము. పళ్ళ మొక్కలు ఫస్ట్ చేస్తున్నామని చెప్పాను కదండి, వాటిల్లో ఇంకొన్ని ఉన్నాయన్నమాట. అవి ఇక్కడ తీసి రిపోర్ట్ చేస్తున్నాము. కొన్ని అయితే సిమెంట్ కుండీల్లో ఉన్నాయి. సో అవి కూడా పోయాయి చాలా వరకు. సిమెంట్ కుండీలు దాదాపుగా పదిహేను సంవత్సరాల క్రితం అన్నమాట. సో అవి కుండీలు అయితే తీసేసాము, పగిలిపోయాయి, రాలేదు యాక్చువల్లీ అందులో నుంచి మొక్కలు. కొన్నేమో అప్పట్లో నేను తెలియక ఓన్లీ మట్టితో పాటే రిపోర్ట్ చేశాను అనమాట. సో అలాంటి మొక్కలు చాలా ఇబ్బంది పెట్టాయండి. తీసుకొచ్చిన దగ్గర నుంచే అదే కుండీలో ఉండిపోవడం వల్ల అవి బయటికి తీయడం కూడా కష్టమైందనమాట. సో ఇట్లా కొంచెం ఇబ్బంది అయితే అయింది చాలా వరకు. సో నిన్నటి వీడియోలో కొన్ని చూశారు, ఇవాల్టి వీడియోలో మరికొన్ని మొక్కలు చూడబోతున్నారు. సో నిన్నటి వీడియోలోనే నేను ఆల్రెడీ చెప్పాను, ఎవరన్నా చూడకపోతే ఒకసారి చూడండి. ఇక్కడ మట్టిని నేను మిక్స్ చేసుకోవడానికి నేను తయారు చేసుకున్నటువంటి కంపోస్ట్ని కొద్దిగా వాడాను. తర్వాత ఎండు ఆకులు అవి ఉంటే అవి మిక్స్ చేసాము. బోన్ మీల్ కొద్దిగా మిక్స్ చేసాము. తర్వాత నీమ్ కేక్ మిక్స్ చేసాము. నీమ్ కేక్ కొంచెం ఎక్కువ పెట్టామన్నమాట. సో అంటే ఇది పాత మట్టి కాబట్టి ఆ నీమ్ కేక్ని కొద్దిగా ఎక్కువ వేసాం. అలాగే ఇంకొక టబ్లో ఉందండి ఇది దానిమ్మ. ఇదైతే విపరీతంగా కాసింది. సో దీన్ని కూడా షిఫ్ట్ చేద్దామని మొదలుపెట్టాము. సో ఫస్ట్ ముందు దాని చుట్టూ ఉన్న మట్టిని అయితే లూజ్ చేసుకున్నాడు. లూజ్ చేసుకొని ఇంకా అప్పుడు అంటే కొన్ని రూట్స్ స్ప్రెడ్ అయిపోయాయండి బాగాను, మొత్తం పాట్ అంతా కూడాను. అలాంటి వేర్లు మటుకు కట్ చేసాము ముందే, ఆ కుండీ లోపలనే కట్ చేసి ఇదిగో ఇలా ట్రై చేస్తే మొత్తానికైతే బయటకు వచ్చింది. అది కూడా చాలా టైం అయితే తీసుకున్నాయండి. అండ్ ఇలాంటి పనులు ఏంటంటే మన చాలా జాగ్రత్తగా నిదానంగా చేసుకోవాల్సినటువంటి పనులు, హడావిడి పడితే కావన్నమాట. హడావిడి పడితే మొక్కకే ఇబ్బంది అయిపోతుంది. అందుకని చాలా స్లోగా అయితే చేస్తున్నాము. అయితే ఇది యాక్చువల్లీ మంచి టైం అన్నమాట మనం రిపోర్ట్ చేసుకోవడానికి కానీ, తర్వాత ఏమైనా కొత్త మొక్కలు తెచ్చుకున్నప్పుడు వాటిని వేరే కుండీల్లోకి మార్చుకోవడానికి కానీ ఇది మంచి టైం అండి. అంటే స్ప్రింగ్ సీజన్ వరకు, ఫిబ్రవరి వరకు మనం ఈ పనులన్నీ చేసుకోవచ్చు అన్నమాట. సో ఫిబ్రవరి తర్వాత కొంచెం ఎండలు పెరుగుతాయి కాబట్టి అప్పుడు చేయకూడదు అనేసి ఇంకా ఇప్పుడే మొదలుపెట్టాను. ఇప్పటికే చాలా లే లేట్ అయిపోయింది నాకు. అంటే అక్టోబర్ నుంచి మనం చేసుకోవచ్చు, అక్టోబర్ టు ఫిబ్రవరి ఎప్పుడైనా చేసుకోవచ్చు అనమాట. సో అంటే మొన్న మొన్నటి వరకు ఫంక్షన్ అది ఉంది కదా ఇంట్లో, సో కొంచెం అది అయిపోయాక మొదలుపెట్టాం. కరెక్ట్గా చెప్పాలంటే ఈ ఇయర్ స్టార్టింగ్లో ఫస్ట్ డేనే మొదలుపెట్టినట్టు అనమాట. సో ఫస్ట్ డే నేనంతా ప్రూనింగ్ చేసుకున్నాను. రెండో తారీఖు ఈ హెల్పర్ వచ్చాడనమాట నాకు. సో ఇదిగోండి, ఇలా దాన్ని కూడా ఈ పెద్ద బ్లూ కలర్ టబ్లో అయితే పెడుతున్నాము. సో చూడాలి ఎంతవరకు అవన్నీ నాకు చక్కగా మళ్ళీ ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతాయి అనేది. కొంచెం టైం అయితే తీసుకుంటాయండి. మనం రిపోర్ట్ చేశాక రిపోర్టింగ్ షాక్లో ఉంటాయి కదా, సో ఎప్సమ్ సాల్ట్ వాటర్ ఇచ్చుకుంటే మనకి రిపోర్టింగ్ షాక్ నుంచి బ్యాక్ వచ్చేస్తాయి. సో నెక్స్ట్ నేను వాటర్ చేసేటప్పుడు కొంచెం ఎప్సమ్ సాల్ట్ వాటర్లోనే డిజాల్వ్ చేసేసి దాన్ని డైల్యూట్ చేసి ఇస్తాను అనమాట. సో ఇక్కడికైతే ఈ పని అయిపోయిందండి. అయితే ఇప్పుడు ఇది తీసాం కదా ఫైబర్ టబ్, సో దాన్ని కూడా అయితే రెడీ చేసాము. చూడండి ఎన్ని ఉన్నాయో వానపాములు అయితే చాలా ఉన్నాయండి. వానప కుప్పలు కుప్పలే ఉన్నాయన్నమాట. ఏది కదిలిచ్చినా బోల్డన్ని కుప్పలు వచ్చాయి. సో చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా మనకి ఇలాంటివన్నీ చూసినప్పుడు, అంటే మనం చేసే పని కరెక్ట్గా వెళ్తుంది అని మనకు అనిపించినప్పుడు. ఇదిగోండి ప్రస్తుతానికైతే ఈ లైన్ అంతా అయిపోయిందనమాట సెట్ చేయడం. చిన్న చిన్న కుండీలు అయితే కదల్చలేదండి. అవి ఏంటంటే కమింగ్ మంత్స్లో నెక్స్ట్ మంత్ మళ్ళీ రమ్మనమని చెప్పాను, ఇంకా ఇతన్ని కంటిన్యూ చేయమని చెప్పాను. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఆ చిన్న కుండీల పని చూడాలన్నమాట. ఓన్లీ ఇప్పుడు పెద్ద కుండీలు పళ్ళ మొక్కల వరకే చూస్తున్నాం. సో ఇదిగోండి దీనిలో కూడా కొంచెం ఆ ఎరువు కలిపిన మట్టి అది వేయించాను. వేయించేసేసి మళ్ళీ ఒకసారి పైనుంచి కిందకి, కింద నుంచి పైకి ఆ గుణపంతో కలిపేస్తున్నాడు అనమాట. చాలా టైం అయితే తీసుకున్నాయండి. ఎంత టైం ఇప్పటికి ఆల్మోస్ట్ ఇది సెకండ్ డే కదా, సెకండ్ డే ఇంకా బోల్డ్ అంత పని ఉంది. ఇంకా ఇదంతా కూడా మార్చాలి కదా, సో చాలా టైం పడుతుందండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ బొప్పాయి ఉందండి. బొప్పాయి ఈ సిమెంట్ కుండీలో ఉందన్నమాట. ఆ సిమెంట్ కుండీ కొంచెం అదంతా రాలిపోతుంది. సో కాళ్ళ మీద పడిపోతుందేమో మనం వాటర్ చేసుకునేటప్పుడు కానీ అటువైపు వెళ్ళినప్పుడు అనేసి అది కూడా మారుస్తున్నాను. అండ్ అది కూడా ఇందులో పెట్టేసి రెండు సంవత్సరాలు అవుతుందండి కుండీలో పెట్టి. సో అది కూడా కొంచెం రూట్స్ అవి కట్ చేసి పెట్టుకుంటే మళ్ళీ మనకి ఎదుగుతుంది కదా. సో అందుకని దాన్ని కూడా కుండీ అయితే మారుస్తున్నాను. చూడండి ఎలాగా వేర్లు ఎలా డెవలప్ అయిపోయాయో చూడండి అసలు. ఆ కుండీని తన్నేస్తుంది అనమాట ఆ వేర్లతోటి, ఆ లోపల ప్లేస్ సరిపోక. సో అందుకని ఇప్పుడు అది కూడా మొత్తం అంతా ఆ రూట్స్ అన్నీ తీసేసి మళ్ళీ ఇంకొక ప్లాస్టిక్ దానిలో అయితే పెట్టాము దాన్ని. ఇదిగోండి ఇందులో పెడదామని ఇందులో పెట్టేసాం అనమాట. కొంచెం హోల్స్ కూడా పెద్దగా చేశానండి. స్టార్టింగ్లో నాకు తెలియక అడుగున మనం డ్రైన్ హోల్స్ ఇచ్చేవి కూడా చిన్న చిన్నవి ఎక్కువ వేసేసాను అనమాట. ఎప్పుడు దాదాపుగా నేను మొదలు పెట్టుకున్నప్పటి కుండీలు అనమాట అవన్నీ. సో అవి కొంచెం వాటర్ డ్రైన్ అవటం కూడా ఇబ్బంది అవుతుందేమో ఫర్దర్గా, మళ్ళీ రెండేళ్ల వరకు మనం కదల్చం కదా. సో అందుకని ఆ డ్రైన్ హోల్స్ కూడా కొంచెం పెద్దవి చేసి వాటిని పర్ఫెక్ట్గా పైన మనం ఏదైనా పెంకు లాంటిది పెట్టుకుని సో అట్లా పర్ఫెక్ట్గా చేసామన్నమాట. ఇదిగో ఇది కూడా చాలా ఇబ్బంది పెట్టిందండి. జామ మొక్క అనమాట ఇది.
సో, ఇది ఆ స్టార్టింగ్‌లో పెట్టిన మొక్క నేను ఇంకా మళ్ళీ తర్వాత తీయలేదనమాట. సో, ఆ అడుగు వైపున మట్టి ఉండిపోయి ఆ మట్టికి ఆ డ్రైన్ అవుట్ సరిగా అవ్వక వాటరు, సో, ఇది హ్మ్, బయటికి రావడానికి కూడా బాగా ఇబ్బంది పెట్టిందనమాట. సో, దాన్ని మొత్తానికైతే బయటికి లాగాము. లాగి మళ్ళీ రిపాట్ చేసి మళ్ళీ ప్లేస్ కూడా మార్చాం దాన్ని. ఎప్పుడు ఒకటే ప్లేస్‌లో ఉన్నా కూడా ఆహ్, పెస్ట్‌కి చాలా ఆహ్, ఈజీ అవుతుందన్నమాట అటాక్ చేయడానికి. సో, అందుకని అది కూడా ప్లేస్ కూడా మార్చాము. సో, ఇది ఇందులోనేమో ద్రాక్ష ఉందండి. సో, ఈ ద్రాక్షని కూడా ఆహ్, తీసి వేరే దానిలో పెడదాం అనుకున్నాము. బట్ ఇంకా కాన్లే అక్కడది బాగానే ఉంది కదా, అడ్జస్ట్ అవుతుంది కదా అనేసి ఆహ్, దాన్ని తీయలేదు.
మళ్ళా ఏ రెండేళ్లకు మూడేళ్లకు.
తీయకుండా మొత్తం వేర్లన్నీ కదిలించి బాగా ఆహ్, బ్లాక్ అయిపోయిన వేర్లన్నీ
నేను అప్పటికప్పుడు చెప్తున్నా ఖాళీ ఉంటే వస్తా.
ఆ, ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు వచ్చావు అనుకో.
కత్తిరించేసేసి మళ్ళీ ఆహ్, ఆ ఎరువు కలిపిన మట్టి వేసుకుని మళ్ళీ ఆ సాయిల్ తోటి మిక్స్ చేసామన్నమాట. చూడండి ఎంతెంత పెద్ద పెద్ద వేర్లు వచ్చాయో. అసలు చాలా వరకు కట్ చేసాను. ఎంత తుక్కు వచ్చిందో అండి. మీకు ఆ తుక్కు కూడా కమింగ్ వీడియోస్లో చూపిస్తాను. చాలా వచ్చేసింది, మనకు కనపడకుండా వచ్చిందనమాట. ఏది ఓన్లీ ఆ టబ్స్ లోపల నుంచే అనమాట. సో, ఇంకా ఇక్కడే కలిపేస్తున్నాం ఎరువు.
హ్మ్.
కలిపేసి ఆ మట్టితో పాటు మిక్స్ చేద్దామండి డిసైడ్ అయ్యాం. మళ్ళీ ఇంకా మట్టి వేయకుండా. సో, కొద్దిగా వెయిట్ తగ్గుతుంది ఒకటి.
కొంచెం కూడా చాలా స్ట్రాంగ్ వచ్చేసాయండి ఏర్లు అయితే మాత్రం.
తర్వాత మనకి ఆ పైదంతా కూడా ఏంటంటే మనం రిపీటెడ్గా యూజ్ చేసిన మట్టి అనమాట. సో, అంతవరకు తీసేసి, సో అడుగు వైపున మట్టి బాగుందండి. సో, అందుకని అక్కడికి అక్కడే కలిపేసి సెట్ చేస్తున్నాం. సో, ఇవన్నీ ఎండు ఆకులు అనమాట. ఎండు ఆకులు, బోన్ మీలు, నీమ్ కేక్, తర్వాత కొద్దిగా కంపోస్ట్ చెప్పాను కదా ఇందాక కూడా. సో, అవే ఆ నాలుగు వేసేసి కలుపుతున్నాం.
బండలు దిగి ఇక్కడ బండలు ముక్కలు ఉన్నాయి.
కొద్దిగా కంపోస్ట్ ఎందుకంటే అండి, ఒక గుప్పెడు రెండు గుప్పెళ్ళు అంతకన్నా వేయొద్దు. ఇప్పుడు మనం ఇచ్చేటువంటి ఎండు ఆకులన్నీ కూడా నిదానంగా కంపోస్ట్ అయిపోతాయి కదా. సో, అప్పుడు మళ్ళీ కంపోస్ట్ ఎక్కువ అయిపోతుంది. సో, ఇవ్వండి డే టూ రోజున మేము చేసిన పనులు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో డే త్రీ చూపిస్తాను మీకు.
హ్మ్.